Hi friends, welcome to my channel. చిన్నని బెదిరిస్తూ వేదవతికి అడ్డంగా దొరికిపోయిన ధర నిజం తెలుసుకొని వరలక్ష్మిని క్షమాపణ అడిగిన వేదవతి, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. విష్ణు అయితే వరలక్ష్మికి క్షమాపణ చెప్తూ ఒక లెటర్ రాసి తను కోల్పోయిన కాంట్రాక్ట్ని అయితే తిరిగి ఇచ్చేస్తాడు. ఇక దాంతో వరలక్ష్మి అయితే విష్ణు మంచితనాన్ని తెలుసుకుంటుంది. తను స్పృహ వచ్చి బయటికి వెళ్ళేసరికి అందరూ కూడా వరలక్ష్మికి విష్ణు నీ మీద విషప్రయోగం చేశాడు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వెన్నెల విష్ణుని కొట్టిందని తెలుసుకొని వరలక్ష్మి అయితే ఇక వెన్నెలని తిడుతూ ఉంటుంది. అసలు నువ్వు మీ నాన్నని కొట్టేంత పెద్దదానివైపోయావా, అసలు ఈ పద్ధతి నువ్వు ఎక్కడ నేర్చుకున్నావో అని వెన్నెలని తిడుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి విష్ణు గురించి చాలా గొప్పగా చెప్తుంది. తను నన్ను ఎందుకు చంపాలనుకుంటారో, చేసిన తా పనికి పశ్చాత్తాపం పొందుతూ ఆయన నా రాబడి తగ్గిపోకూడదని కాంట్రాక్ట్ కూడా తిరిగి ఇచ్చి నన్ను క్షమాపణ అడిగి కూడా అడిగారు. అలాంటి ఆయన నన్నెందుకు చంపాలనుకుంటారు, మీ అందరూ ఆయన్ని అపార్థం చేసుకున్నారు అని వరలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అన్న మాటకి అప్పుడే ఇక వేదవతి అయితే నా కొడుకు అలాంటి వాడు కాదని వీళ్ళకి ఎప్పుడో చెప్పాను, ఎవ్వరూ కూడా నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు నా కొడుకు ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. వరలక్ష్మి అయితే విష్ణుని వెతుక్కుంటూ వెళ్తుంది. అలా వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడే కొంతమంది రౌడీలు తాగి రోడ్డు మీద పడున్న విష్ణుని చూస్తారు. బాగా బతికినోళ్లాగా ఉన్నాడో, ఏ పెళ్ళం వల్ల కష్టాలు పడ్డాడో, అందుకే వీధిన పడ్డాడో అని రౌడీలు అయితే అంటూ ఉంటారు. ఆ మాట విని విష్ణుకి చాలా కోపం వస్తుంది. ఇంతలో వరలక్ష్మి విష్ణుని వెతుక్కుంటూ అక్కడికి వచ్చేసరికి వరలక్ష్మి అయితే, ఏంటి విష్ణు గారు మీరు చేసిన పనేంటి అని అడుగుతూ ఉంటుంది. వరలక్ష్మి అయితే, నీ వల్లే ఈరోజు నా కూతురు నన్ను అపార్థం చేసుకుంది, నీ వల్లే నా కూతురులిద్దరూ కూడా నాకు దూరం అయిపోతున్నారు అని వరలక్ష్మిని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడు ఇక వరలక్ష్మి తాగి ఉన్న విష్ణుని ఇంటికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వెన్నెల అయితే విష్ణు దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు నాన్న, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. వెన్నెల అయితే, వద్దమ్మా వద్దు, నేను మంచివాణ్ణి కాదు, నా దగ్గరికి రావద్దు అని విష్ణు అయితే తన గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంటాడు. అప్పుడు ఇక వరలక్ష్మి కూడా చాలా బాధపడుతూ వెన్నెలతో మాట్లాడడం మానేస్తుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ధర అయితే తన తల్లికి ఫోన్ చేసి ఇంట్లో ఎవ్వరికీ కూడా ప్రశాంతత లేదు, ఎవ్వరికి వాళ్ళు కూడా ఏడుస్తూ కూర్చున్నారు. ఇదే కదా నేను కోరుకుంది, నన్ను ఇంటి పని మనిషిని చేసి, లేకపోతే వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారా, అందుకనే వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాను అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే చిన్న వెళ్ళి, నువ్వు చేసింది చాలా తప్పు ధర, నువ్వు చాలా పొరపాటు చేశావు, నువ్వు సరిదిద్దుకోలేని తప్పు చేసి ఒక కుటుంబాన్ని, ఒక తండ్రిని, బిడ్డలకి, తల్లిని బిడ్డలకి దూరం చేశావు. అసలు ఇలా నువ్వు ఏం పుణ్యం కట్టుకుంటావో, నీకు ఆ దేవుడు తప్పకుండా శిక్ష విధిస్తాడు అని అంటూ ఉంటాడు చిన్న అయితే. అప్పుడే ఏంటి శాపనార్థాలు పెడుతున్నావా అని ధర అంటూ ఉంటుంది. అసలు నా జీవితాన్ని ఇలా చేయడానికి కారణం ఆ వరలక్ష్మియే కదా, నీ చేత నా మెడలో తాళి కట్టించి నన్నేమో విష్ణు ఇంటి పనిదాన్ని చేసి ఇద్దరు కూడా నా జీవితాన్ని సర్వనాశనం చేశారు, అందుకనే వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చెయ్యాలనుకున్నాను అని అంటూ ఉంటే అప్పుడే రాజశేఖర్ అయితే అక్కడికి వస్తారు. ఇక రాజశేఖర్ వచ్చి ఇక అంటూ ఉంటాడు, వరలక్ష్మి తాగే జ్యూసులో నువ్వా విషం కలిపింది అని అంటూ ఉంటాడు ధరాని. అప్పుడే అవును అంకుల్ నేనే కలిపాను, ఏం చేస్తారు మీరు అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక వేదవతి వస్తుంది. వేదవతి వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఇక వేదవతి చూస్తూ ఉంటుంది. నేనేం చేస్తానమ్మా, నా భార్యని చంపాలని ప్రయత్నించావో, దాన్ని తల మీద కొట్టి దాన్ని చావుకి కారణం అవ్వాలనుకున్నావో, అలాంటి నువ్వు ఈరోజు ఈ వరలక్ష్మిని కూడా చం భార్యని చంపాలని చూసిన దానివి ఇంతకి తెగించవని నేనెందుకు అనుకుంటాను? అప్పుడే ఏమీ అనలేకపోయాను, ఇప్పుడే మాట్లాడతాను. నువ్విచ్చే డబ్బు కోసం ఆశపడి నేను నా భార్యకి కూడా ద్రోహం చేస్తున్నాను అని రాజశేఖర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే వేదవతి నిజం తెలుసుకుంటుంది. అంటే ఆ రోజు నన్ను చంపాలనుకున్నది వరలక్ష్మి కాదు ఈ ధరానా అంటూ తను గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక గతం గుర్తు చేసుకుంటూ ఉండగా అన్నీ గుర్తుకొచ్చేస్తాయి వేదవతికైతే. అప్పుడే ఈ ధర చేసిన కుట్రని ఎలా బయట పెట్టాలో నాకు తెలుసు అనుకుని వేదవతి అయితే ఉదయం అవ్వంగానే అప్పుడు విష్ణు అయితే బయటికి వస్తాడు. ఇక వరలక్ష్మి అయితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది. అలా వరలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉన్నప్పుడే వేదవతి అయితే నీ ఇంట్లో నుంచి నువ్వెక్కడికి వెళ్తావమ్మా అని అంటూ ఉంటుంది వేదవతి. ఆ మాట విని వరలక్ష్మి షాక్ అయిపోతూ, అవునమ్మా ఇది నీ ఇల్లు, నీ ఇంట్లో నువ్వు ఎంతో స్వతంత్రంగా ఉండొచ్చు, నీ ఇల్లు వదిలి నువ్వెక్కడికి వెళ్తావో? వెళ్లాల్సిన వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరో కాదో ఈ ధర, నా భర్త రాజశేఖర్, నా కొడుకు చిన్న, వీళ్ళ ముగ్గురే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అని వేదవతి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. దాంతో రాజశేఖర్ అయితే, వేదవతి నీకేమన్నా మతిపోయిందా, ఎందుకు నువ్వు ఇలా అంటున్నావు అని రాజశేఖర్ అంటూ ఉంటాడు. మతి పోలేదు, మతి వచ్చింది కాబట్టే నేను ఇలా మాట్లాడుతున్నాను.
విష్ణు. ఆ రోజు నన్ను చంపాలనుకున్నది ఈ ధర, ఈరోజు వరలక్ష్మిని విషం ఇచ్చి చంపాలని చూసింది కూడా ఈ ధరానే అని అంటూ వేదవతి నిజాన్ని బయటపెడుతుంది. దాంతో ఇక ధర అయితే ఏంటంటే ఉన్నమతిగాని పోయిందా మీకు అని ధర అనగానే అప్పుడే వరలక్ష్మి ధర చెంప పగలగొడుతుంది. నువ్వెలాంటి దానివో నాకు తెలుసు, నువ్వు ఎలా ప్రవర్తిస్తావో కూడా నాకు తెలుసు. అయినా నిన్ను క్షమించి ఇంట్లో పెట్టుకుంది కేవలం చిన్న ముఖం చూసే. చిన్నాని కూడా బెదిరించి నన్ను చంపాలని చూశావు, అత్తయ్య గారిని చంపాలని చూశావు, మనుషుల్ని చంపడం ఏంటే దుర్మార్గురాలా అని అంటూ ధరాని చంప పగలగొడుతుంది వరలక్ష్మి. అప్పుడే ఇక విష్ణు అయితే ధర దగ్గరికి వెళ్ళి, మా అమ్మ చెప్పిందంటే అది నిజమే అవుతుంది. అంటే ఇన్ని రోజులు వరలక్ష్మిని నేను అపార్థం చేసుకున్నాను, తప్పు చేసింది నువ్వు, శిక్ష అనుభవిస్తుంది వరలక్ష్మి. నా వరలక్ష్మిని నాకు దూరం చేసి ఇన్ని రోజులు మా ఇద్దరిని వేరు చేసి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. మా ఇద్దరిని విడదీసి నా కూతుర్ని అనాథని చేసి ఈరోజు నా భార్యని చంపాలని చూసిన నిన్ను ఊరికినే వదిలిపెట్టను. అంతకంత నువ్వు శిక్ష అనుభవిస్తావో చూస్తూ ఉండు, నీకు ఎలాంటి శిక్షను వేస్తాను అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. మా అమ్మకి మీరు భర్త అని ఇన్ని రోజులు మిమ్మల్ని గౌరవించాను, భార్యని చంపాలని చూసిన ధరాకి మీరు వత్తాసు పలికారు, చిచ్చి మీరు ఒక భర్తేనా అంటూ రాజశేఖర్ని అసహించుకుంటాడు విష్ణు అయితే. వేదవతి కాళ్ళు పట్టుకొని రాజశేఖర్ అయితే క్షమాపణ అడుగుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.